హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేనైతే అస్సలు బాగాలేనండి. ఏమో బాగానే ఉంటున్నావు కదా, వీడియోలు చేసుకుంటున్నాను అనుకోవచ్చండి. మెరిసేదంతా బంగారం కాదండి, చూసేవాడికి ఒకలా ఉంటుంది, చేసేవాడికి ఒకలా ఉంటుంది. బాగా హాస్పిటల్కి అయితే తిరిగేటప్పటికి మా టైం అంతా సరిపోతుంది. ఏదో ఈ 24 అవర్స్ యూట్యూబ్లోనే ఉంటున్నారని కొంతమంది అనుకోవచ్చు, కానీ ఏం లేదండి. మేము యూట్యూబ్లో ఉన్న తర్వాత మళ్ళీ ఇంట్లో ఉండేదానికంటే హాస్పిటల్లో ఉండేదానివే ఎక్కువైతుంది. మరి యూట్యూబ్లో నేను 24 గంటలు ఉంటా అలానే ఉంటుందని అనుకోవచ్చు. కూటి కొరకు కూడా విద్యలండి, ఏమో తప్పుగా ఏం చేయట్లేదు కదా, పూట గడవడం కోసమే చేసేది, ఎవరిని బాధ పెట్టే విధంగా కూడా చేయట్లేదు మేము. ఒక విధంగా చెప్పాలంటే మన ఛానల్ చూసి ఒకరు ఎంటర్టైన్ అవుతున్నారే తప్ప ఎవరు కూడా సఫర్ అయితే అవ్వట్లేదు. సో హాస్పిటల్కి అయితే తిరుగుతున్నామండి. ఎందుకంటే ఒక 10 డేస్ నుంచి 1 వీక్ నుంచి అయితే అస్సలు హెల్త్ బాగోట్లేదు. బీభత్సమైన కడుపు నొప్పి, బాడీ పెయిన్స్, చాలా నీరసంగా ఉండి ఆకలి అనిపిస్తలేదు, ఏమి తినాలనిపిస్తలేదు. మళ్ళీ తినకపోతే ఫుల్ ఇంకా కళ్ళు తిరిగేసి బాడీ షివరింగ్ అయితే వస్తుంది. ఏం చేయాలి ఏంటని అర్థం కావట్లేదు. ఇంకా ఫైనల్గా ఏముంది, హాస్పిటల్కి అయితే వెళ్దామని హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చెకప్ చేయించుకుందాం కదా అనేసి వెళ్తే, తీరా వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఇంకా పెద్ద ట్విస్ట్ అయిపోయింది అసలు. అక్కడ డాక్టర్ ఏం చేశారంటే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమని పంపించారు. వామ్మో, గైనకాలజిస్ట్ అంటున్నారు, ఇదేంటి బాబు నాకేమో ఆపరేషన్ అయిపోయింది, మళ్ళీ గైనకాలజిస్ట్ అంటున్నారు, ఏమైంది బాబోయ్ అని అయితే నాకు అస్సలు బీపీ, అస్సలు లో బీపీ వచ్చేసింది వెంటనే. మా చిన్నోడు పుట్టినప్పటి నుంచి అయితే లో బీపీ వచ్చేసింది నాకు. చాలా భయం వేసింది, ఎందుకు బాబోయ్ ఏమైందో అని. ఎందుకంటే నాకు ప్రెగ్నెంట్ టైంలో మా చిన్న బాబు పుట్టినప్పుడు చాలా సీరియస్ అయిపోయింది. 8th month వచ్చినప్పటి నుంచి అసలు లేవలేకపోయేదాన్ని, పడుకుంటే ఇద్దరు లేపాల్సి వచ్చేది. ఎప్పుడు మా అమ్మ నా పక్కనే ఉండేది. అసలు నిజంగా అమ్మ ప్రేమ అంటే అంతే కాదండి, వెలకట్టలేని ప్రేమ. ఎవరైనా వదిలేస్తారు కానీ కన్న తల్లి మాత్రం మనల్ని వదలలేరు. నిజంగా మా అమ్మ ఒక పని చేసుకుంటూ కూడా నన్ను నా కోసం చాలా సఫర్ అయ్యేది. 8th month వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. మళ్ళీ ఇప్పుడు గైనకాలజిస్ట్ అంటున్నారు, ఏమైంది బాబోయ్ అనేసి అనుకున్నాను. గైనకాలజీ వెళ్ళిన తర్వాత వెయిటింగ్ చేస్తుంటే లోపల చెక్ చేస్తుంటే నాకు టెన్షన్ వచ్చేసేది, ఏమవుతుంది బాబోయ్ ఎందుకు అని. ఎందుకంటే ఆఫ్టర్ delivery తర్వాత కూడా నేను చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. సో డాక్టర్ కూడా ఫైనల్గా రమ్మన్నారు. వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత ప్రాబ్లం ఏంటి అని అడిగితే ఎలా అని చెప్తే, ఓకే మీ delivery టైంలో ప్రాబ్లం ఏమైనా అయిందా అని అంటే ఇలా చెప్పాను, మేడం ఈ ప్రాబ్లం అయింది నాకు delivery తర్వాత ఏంటంటే delivery అయింది, delivery అయిన వెంటనే ఆ రోజే ఈవినింగ్ అలాగా చాలా సీరియస్ అయిపోయింది. ఇంకెంత సీరియస్ అయిందంటే ఇంకా చచ్చి మళ్ళీ పుట్టాను అని అనుకోవచ్చు, అంత సీరియస్ అయిపోయిందండి.
ఎలా అంటే కుట్లు ఊడిపోయినవి, వేసిన కుట్లు నార్మల్ delivery అయినా సరే. మళ్ళీ వేసిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాం. 3 డేస్ ట్రీట్మెంట్ అయితే తీసుకొని అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్లో కూడా చాలా అంటే చాలా బీభత్సమైంది. బీభత్సం అంటే మేడం కొంచెం సీరియస్ అయిపోయింది మేడం అని చెప్పాను. ఇంకెంతంటే అప్పుడు వచ్చిన పెయిన్స్ ఇప్పటికీ కూడా అప్పుడు సీరియస్ అవడం వల్ల ఇప్పటికీ కూడా కొన్నిసార్లు ఆ పెయిన్స్ అలానే ఉండిపోతున్నాయి నాకు. సో 3 డేస్ హాస్పిటల్ ఉన్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కుట్లు ఊడిపోయినాయి మేడం. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ కుట్లు ఊడిపోయినాయి అలాగనేసి అయితే చెప్పాము. చెప్పిన తర్వాత ఓకే ఒకవేళ ప్రాబ్లం ఏమైనా ఉందేమో అనేసి చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత మీరు స్కానింగ్ కూడా తీపించుకోవాలని అన్నారు. స్కానింగ్ తీపించుకోవాలని అంటే మేడం దగ్గరికి వెళ్ళిన తర్వాత అమ్మో ఏం స్కానింగ్ తీస్తారేమో అని చాలా భయం వేసింది. ఎందుకంటే నేను నార్మల్ డెలివరీలో అయినప్పుడు అండ్ అలా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. మళ్ళీ ఏమవుతుంది బాబు అని చాలా భయం వేసింది నాకు. వెళ్ళిన తర్వాత జస్ట్ స్కానింగ్ మొత్తం అబ్డామిన్ మొత్తం స్కానింగ్ అయితే తీశారు. స్కానింగ్ తీసిన తర్వాత అయితే మేడం ఏమైంది మేడం అంటే చెప్పట్లే. చెప్పకపోతే అమ్మో మళ్ళీ ఏమైంది సీరియస్ అయిందేమో అని భయం వేసింది. చెప్పండి మేడం అంటే ఓకే సిస్టర్ దగ్గరికి పట్టుకెళ్ళండి, ఇంకో డాక్టర్ దగ్గరికి పట్టుకెళ్ళండి, అక్కడ మీరు మీకు చెప్తారు మొత్తం అనేసి అంటే మళ్ళీ అక్కడ మేడం దగ్గరికి వెళ్ళేసరికి మేడం లేరు. బాబు ఏమైంది బాబు మళ్ళీ మేడం లేరు అనేసి చాలా భయం వేసింది. భయం వేస్తూ ఉంటే ఈ లోపము మేడం ఇంకో డాక్టర్ ఏం చేశారంటే ఆ రిపోర్ట్స్ అవి చూసి బీపీ అది చెక్ చేశారు. బీపీ అది చెక్ చేసిన తర్వాత మళ్ళీ కళ్ళు చూపిమన్నారు. బాబోయ్ కళ్ళు చూపిమన్నారు, అక్కడేమో స్కానింగ్ తీశారు, మళ్ళీ ఏమైంది బాబోయ్ అనేసి అనుకునేసరికి మొత్తం చెక్ చేసి మొత్తం కాళ్ళు, కళ్ళు, ఫింగర్స్ మొత్తం అన్నీ చెక్ చేశారు. మొత్తం అన్నీ చెక్ చేసిన తర్వాత కూడా మేడం ఏమైందంటే చెప్తానమ్మా ఇది మొత్తం రిపోర్ట్ అంతా రావాలి కదా అని అన్నారు. మనకు ఆత్రం ఎక్కువ కదా దేనికైనా, సో అందుకే కొంచెం టెన్షన్ వచ్చేది. ఓకే ఫైనల్గా స్కానింగ్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఇంకా బ్లడ్ రిపోర్ట్స్ సారీ బ్లడ్ టెస్ట్లు కూడా ఇంకా చెయ్యాలి అని అన్నారు. బ్లడ్ టెస్ట్లు చేయాలంటే అమ్మో ఇప్పుడు మేడం చాలా కష్టం అండి, మా దగ్గర ఫైనాన్షియల్గా అంత సపోర్ట్ లేదు, మేము ఊరు ఇక్కడ జాబ్ పర్పస్ అయితే ఇక్కడికి వచ్చాము, కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లం అండి. సో ఇది రిపోర్ట్ వచ్చింది కదా బాగానే ఉంది అంటున్నారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఏమైనా ప్రాబ్లం అయితే అప్పుడు తీపించుకుంటామండి, ఇప్పుడు అంత అవ్వదండి అని అంటే ఓకే అండి. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇప్పుడు స్కానింగ్ బాగానే ఉంది అని అంటున్నారు కదా, ఇంకా ప్రాబ్లం ఏమైనా ఉందా అనేసి అడిగాము. అడిగితే ప్రాబ్లం అయితే ఉంది, బట్ మీరు బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకుంటే కరెక్ట్గా మనకి తెలుస్తుంది అని అన్నారు. బాబోయ్ మేడం బ్లడ్ టెస్ట్లా అంటే చేయించుకోవాలి మేడం అమ్మ తప్పదని అన్నారు. తప్పదని అన్న తర్వాత ఓకే మేడం చేయించుకుంటామని అనగానే సరే రాసి ఇచ్చారు. మేము మళ్ళీ బిల్లింగ్కి అయితే వెళ్ళాము. బిల్లింగ్కి వెళ్తేనేమో మేడం బిల్ చాలా చెప్పారు. ఓకే ఏదైతే ఏముంది మన ప్రాణం కన్నా ఏది ఎక్కువైతే కాదు కదా అనేసి చేయించుకుందామని అడిగితే సరే బ్లడ్ టెస్టులు చేసేవాళ్ళు వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయారు అనేసి అనగానే మళ్ళీ మండే రమ్మన్నారు. ఇంతకీ ఏమైందో ఏంటో అయితే అస్సలు తెలియట్లేదు. ఫైనల్గా స్కానింగ్ వరకు అయితే ఓకే అని అన్నారు. ఆ తర్వాత ఏమవుతుందో కూడా బ్లడ్ టెస్ట్లు ఇంకా చేయాలి అని అన్నారు. ప్రస్తుతానికి అయితే ఇంకా పెయిన్ కానీ అన్నీ అలానే ఉన్నాయి. ఓకే అమ్మా, మీరు మరి టెస్టులు చేయడం కూడా కంపల్సరీ తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే మెడిసిన్ వాడండి అని మెడిసిన్ అయితే ఇచ్చారు. టెస్టులకి అయితే మళ్ళీ రమ్మన్నారు. అవి చూసి ఎగ్జామిన్ చేసి కంప్లీట్గా అయితే చెప్తామని అన్నారు. స్కానింగ్ వరకు అయితే ఓకే అని అన్నారు. బట్ ఇంకా అలానే ఉంది, టెస్ట్లు అవి చేయాలని అన్నారు. ఇది ఫ్రెండ్స్ నా హెల్త్ అయితే. అండ్ మన ఛానల్లో చాలామంది సపోర్టర్స్ అయితే ఉన్నారు. మీ హెల్త్ ఏం కాదు, గాడ్ బ్లెస్, మేము ప్రే చేస్తాము అనేవాళ్ళు, ఏం కాదు ధైర్యంగా ఉండే అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందరికీ thank you so much అండి. అండ్ గుడ్ ఉన్న దగ్గర బ్యాడ్ కూడా ఉంటుంది. సో వాళ్ళకు కూడా thank you. వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ చేసిన మైండ్లో ఏదో ఒక ప్లేస్లో అయితే ఉంటుంది కదా, ఓకే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉంది, హెల్త్ ఇష్యూ ఉందని, అలా కూడా ఆలోచించండి, ఓకేనా? ఇది హెల్త్ ఇష్యూ అయితే. సో ఫ్రెండ్స్ ప్లీజ్ కొంచెం త్వరగా తగ్గాలని అయితే ప్రే చేయండి దేవునికి ప్లీజ్. నేను కూడా దండం పెట్టుకుంటా. మనకు మనం చేసుకునే కంటే మన గురించి పక్క వాళ్ళు, లేదంటే పక్క వాళ్ళ గురించి మనం దేవునికి ప్రేయర్ చేస్తే త్వరగా తగ్గుతుంది అంటారు. So please, bye friends.